అల్లూరి ఏజెన్సీలో ప్రముఖ పర్యాటక కేంద్రాలను అధికారుల ఆదేశాలతో మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూసివేస్తున్నారు. ఇటీవల కాలంలో అల్లూరి ఏజెన్సీలో కొన్ని పర్యాటక కేంద్రాల వద్ద ఉన్న జలపాతాల వద్ద పర్యాటకులు వచ్చి ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో ఇటీవల అల్లూరి జిల్లా కలెక్టర్ ఎస్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు పర్యాటక కేంద్రాల కేంద్రాల వద్ద ఉన్న జలపాతాలను ఒంటి గంట నుండి వరకు పర్యాటకులను అనుమతించి అక్కడి నుంచి పర్యాటక కేంద్రాల వద్ద ఉన్న జలపాతాలను మూసివేయాలి అనే ఆదేశాల మేరకు అరకులో ఉన్న చాపరాయి జలపాతాలు, కొత్తపల్లి జలపాతాలు, పిట్టలబొర్ర జలపాతాలను పూర్తిగా మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూసివేశారు. ఈ నేపథ్యంలో బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో పర్యాటక కేంద్రాల వద్ద ఉన్న జలపాతాలను తిలకించేందుకు వచ్చిన పర్యాటకులు మూసివేయడంతో వెనుదిరిగారు. పర్యాటకుల భద్రత దృష్ట్యా మధ్యాహ్నం నుండి భద్రతా చర్యల్లో భాగంగా పర్యాటక కేంద్రాలను మూసివేస్తున్నామని అధికారులు తెలియజేశారు.